శ్రీలంక అవుతుంది అని అన్న ఆయన ఇప్పుడు ఇంత భారీగా పెంచితే ఈయన చేస్తే అన్న అమెరికా అవుతుంది అనేది ఒక డౌట్.
సాధారణంగా సింగపూర్ అవుతుంది, అమెరికా సింగపూర్లు. ఈయన ఏంటంటే చంద్రబాబు గారు ఏం చేసినా కూడా లోక కళ్యాణం కోసం చేస్తారు.
హ్మ్.
jagan ఏం చేసినా సరే లోక కంటకుడు.
హ్మ్.
ఆయన అంతా కూడా ఆయన పెన్షన్ ఇస్తే మనుషులు నాశనం అయిపోతారు, ఈయన పెన్షన్ ఇస్తే గనక స్వర్గం వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆయన గనక వసతులు కల్పించారంటే, అంటే స్కూళ్ళు బాగు చేశారంటే గనక దేవుడు, ఈయన గనక స్కూల్ బాగు చేశారంటే దెయ్యం.
హ్మ్. అంటే మొత్తం పది సంవత్సరాలు పది ప్రకటించారు నిన్న బీసీలకు సంబంధించి. ఆ పదింట్లో మధ్యలో అన్న మాట అంటే ఇటువంటి ప్రశ్నలు రేజ్ అవుతాయేమోనేమో, సంపద ఎలా సృష్టించాలో నాకు తెలుసు, భారం లేకుండా చూసుకోవడం కూడా నాకు తెలుసు అనేది ఆయన వాడిన మాట.
అవి సహజంగా ఈ మాట ఇప్పటికీ నా చిన్నప్పటి నుంచి అంటానే ఉన్నారు. మరి ఆయన సంపద సృష్టించింది ఏంటో తెలియదు. వెంటనే హైదరాబాద్ చెప్తారు. హైదరాబాద్ ఈయన ఉన్నప్పుడు సంపద సృష్టించబడలే, ఈయన దిగాక సంపద సృష్టించబడింది.
హ్మ్.
అదేమంటే ఈయన కల వల్లనే అదంతా అంటారు. మరి ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ మరి ఎందుకు సృష్టించలేకపోయారు?
హ్మ్.
ఇక్కడ ఈయన ఉన్నప్పుడు చేసేసారు, వచ్చేసేసినాయి.
హ్మ్. హ్మ్.
పోనీ ఇప్పుడు ఈయన వలన ఏమొచ్చినాయి ఆంధ్రాకి?
హ్మ్. హ్మ్.
బేసిక్గా వచ్చింది నా నేను నా వలన అని చెప్పుకోవడం అన్నట్టు. ఇప్పుడు మన పెద్దోళ్ళు సాధారణంగా కొంతమంది ఏదన్నా మనం కనుక తప్పు చేసామనుకోండి, మా మా మేమైతే నా అంటూ వెటకారం చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేమైతే మా చిన్నతనంలో అట్ట సాధించాం ఎట్ట సాధించామని చెప్పేసి.
హ్మ్.
అట్లాగే ప్రతిదీ కూడా మేమైతే అద్భుతం సాధించామని చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఈయన ఐదేళ్లలో ఏం సంపద సృష్టించారు?
హ్మ్.
బేసిక్గా ఈ సంపద సృష్టి అనేటువంటిది రెండు వేల పద్నాలుగులో అట్లాగే నమ్మారు జనం, నా వల్లనే సంపద సృష్టించబడుతుందని నమ్మి ఓట్లేశారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం సృష్టించారు?
హ్మ్.
అతిపెద్ద గుదిబండను తెచ్చి నెత్తిన పెట్టారు. వైట్ ఎలిఫెంట్ అమరావతి అనేదాన్ని.
అది. హ్మ్.
అమరావతి అనేటువంటిది ఒక గుదిబండను తెచ్చి నెత్తిన పెట్టారు.
హ్మ్.
అందరి సంపద తీసుకెళ్లి దాంట్లో పోసి అక్కడ ఓ పది మంది బ్రతకడానికి తగ్గట్టు ఏర్పాటు చేశారు.
హ్మ్.
ఎవడి సంపద ఆయన తిన్నీలు అక్కడ.
హ్మ్.
ఇంకా అక్కడ ఆయన సంపద సృష్టించింది ఏంటో అర్థం కాదు.
కాకపోతే ఎవరో బాబు గారు మాకు అన్యాయం చేశారని బయటికి రావట్లేదు. అది
ఎందుకు లేదు ఇప్పుడు అసలు రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరూ ఏంటి కాబట్టి బాబు అనరు, అన్యాయం అయిపోయాం అంటున్నారు.
అదే అంటున్నాను నేను. బాబు గారు ఇప్పుడు అదే jagan చేసుంటే ఎలా ఉండేది రచ్చ?
ఖచ్చితంగా ఉండదు.
కాకపోతే అది బాగానే మేనేజ్ చేసుకున్నారేమో. బీసీలకు సంబంధించి ఆయన ఇచ్చిన దాంట్లో ఒకటి ఏంటంటే ఆ ఇద్దరు పిల్లలు ఉంటే చట్టసభలకు అదే స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి.